నమస్తే, welcome to NHTV. Congress party MP Rahul Gandhi విదేశీ పర్యటనలకు వెళ్ళిన ప్రతిసారి చాలా వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం సహజంగా మనం చూస్తుంటాం. తాజాగా జరిగినటువంటి అమెరికా పర్యటనలో కూడా చాలా కామెంట్స్ చేశారు. అందులో ప్రధానంగా తాజాగా బయటకు వచ్చింది, కొంచెం ఆలస్యంగా ఈ వీడియో వెలుగులోకి వచ్చింది. అతడు కోట్లాది మంది ప్రజల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీరాముడిపై అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అతను ఏం మాట్లాడారంటే, rahul gandhi అసలు శ్రీరాముడు లేనే లేడు, ఇది కేవలం ఒక మైథలాజికల్ క్యారెక్టర్, అంటే కేవలం ఒక కల్పన, అసలు ఉనికే లేదు. ఈ వ్యాఖ్యల పట్ల పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కేవలం బీజేపీ నుంచి మాత్రమే కాదు, ఎందుకంటే భారత్లో శ్రీరాముడు అంటే ఒక నమ్మకం, ఒక కోట్లాది మంది భక్తులకు ఆరాధ్య దైవం. అలాంటి శ్రీరాముడి పైన rahul gandhi ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం చాలా చాలా అభ్యంతరకరం అంటూ ముఖ్యంగా బీజేపీ నుంచి తీవ్రమైనటువంటి విమర్శలు వస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏలోనే ఈ యాంటీ హిందూ లేదా యాంటీ రామ్ అనేటువంటి ఒక భావజాలం చాలా నరనరాల్లో పాతుకుపోయింది. ఇది ఇప్పటిది కాదు, అది మరొకసారి ఈ rahul gandhi వ్యాఖ్యల ద్వారా అది రుజువైంది, తేటతలమైందంటూ షెహజాద్ పూనావాలా కానీ చాలామంది బీజేపీ ఎంపీలు, టాప్ బీజేపీ లీడర్స్ అందరూ కూడా తీవ్రమైనటువంటి విమర్శలు గుప్పిస్తున్నారు. మరి ఈ వ్యాఖ్యలు rahul gandhi ఇలా విదేశీ పర్యటన వెళ్ళి ప్రతిసారి ఎందుకు చేస్తున్నారు? ఇది భావ ప్రకటన స్వేచ్ఛ, రైట్ టు స్పీచ్, మైనారిటీ సంతుష్టీకరణ? ముఖ్యంగా విదేశాలకు వెళ్ళినప్పుడే ఇలాంటి కామెంట్స్ అన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి? ఎవరిని టార్గెట్ చేసుకుని మాట్లాడుతున్నారు? ఎందుకు మాట్లాడుతున్నారు? Let's discuss. నాతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు చర్చించడానికి రావినూతల శశిధర్ గారు, విహెచ్పి జాతీయ అధికార ప్రతినిధి. శశిధర్ గారు నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అసలు కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏలోనే యాంటీ హిందూ ఎజెండా అనేది చాలా బలంగా నాటుకుపోయింది అనేది చాలామంది వాదన, అందులో సత్యం ఉంది. నాకు కూడా అనిపిస్తుంది, కోట్లాది మంది ప్రజల అభిప్రాయం కూడా అదే, రాజకీయాలకి అతీతంగా మాట్లాడుకున్నా కూడా. గతంలో సల్మాన్ ఖుర్షీద్ హిందుత్వ ఐసిస్ రెండు ఒకటే, రెండు సిమిలర్ అని మాట్లాడారు. తర్వాత మన అందరికీ గుర్తుంది, యూపీఏ గవర్నమెంట్ అఫిడవిట్ దాఖలు చేసింది సుప్రీంకోర్టులో. చాలా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చేసరికి తర్వాత దాన్ని విత్డ్రా చేసుకున్నట్టున్నారు. బట్ రాముడు లేడు, రామసేతు లేదు, ఏం లేదు, ఇదంతా కూడా కల్పన. ఇప్పుడు తాజాగా rahul gandhi కామెంట్స్ కూడా కేవలం శ్రీరాముడు ఒక్కడే కాదు, all of Indians greats were of this type, అంటే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు ఇలాంటివన్నీ కూడా కేవలం కట్టుకథలు, కల్పన, ఏం లేవు, అసలు ఏం జరగలేదు అని మాట్లాడారు అమెరికాలో, ఎక్కడ బ్రౌన్ యూనివర్సిటీలో. మీ ఫస్ట్ రియాక్షన్ ఏంటి అసలు?
భారతీయ డిఎన్ఏకు అర్థమవుతుంది రాముడేందో. యాక్సిడెంటల్ హిందూ ముని మనకి ముస్లిం అయినటువంటి రాజీవ్, అదేవిధంగా క్రిస్టియన్ అయినటువంటి యాంటోనియా సోనియా మైనో కొడుకు అయినటువంటి రాహుల్ విన్సీ అలియాస్ rahul gandhi అనుకుంటా. ఈ నకిలీ గాంధీకి రాముడు అర్థం కాడు, అర్థమవుతాడు అనుకోవడం మన తప్పు. వాళ్ళ డిఎన్ఏకి టెస్ట్ చేపియాల. వాళ్ళ రాముడు ఈ జాతి యొక్క సాంస్కృతిక పరిచయం కాబట్టి ఇటలీ సంస్కృతికి రాముడు అర్థం కాడు, రాముడు లేనట్టే కనబడతాడు. బహుశా రోమ్లో కూడా రాముడు రామ్ అనేటువంటిది ఉందనేటువంటిది లేట్గానైనా ఆ ఇటలీ రక్తానికి అర్థమైతే మంచిదని మనం ఆశిస్తున్నాం. తర్వాత ఈ దేశం యొక్క అస్తిత్వం రాముడు, తన యొక్క పార్టీ అస్తిత్వము, తన రాజకీయ అస్తిత్వము, తన కుటుంబం యొక్క అస్తిత్వం ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. కాబట్టి ఆ అసహనంతో రాముని మీద వెళ్ళగక్కుకుంటున్నాడు రాహుల్ విన్సీ. భారతీయ రక్తం గుండెలోకి ప్రవహించినప్పుడు గుండె జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని కొట్టుకుంటుంటుంది. బహుశా విదేశీ రక్తం ప్రవహిస్తుంటే జై శ్రీరామ్ అని గుండె చప్పుడు కొట్టుకోదు, అది కూడా ఒక లోపం ఉండొచ్చు. అదేవిధంగా ధర్మానికి ప్రతిరూపం ఇవాళ రాముడు అని చెప్తాం మనం. ఈ దేశంలో ఉన్నటువంటి 6.5 లక్షల గ్రామాల లోపల రామ మందిరాలు ఉన్నాయి. యుగ యుగాలుగా రాముణ్ణి ఈ దేశం ఆదర్శంగా స్వీకరించింది. మొన్న రామ మందిరం అప్పుడు, నిధి సమర్పణ అప్పుడు కానీ, అక్షంతల వితరణ అప్పుడు కానీ మాకు స్వయంగా మేము అనుభవించినాం ఈ దేశానికి రామునితో ఏ రకమైనటువంటి అవినాభావ సంబంధం ఉందో. అది పట్టణాలు కానీ, పల్లెలు కానీ, మారుమూలైనటువంటి ప్రాంతాలు కానీ, గిరిజన ప్రాంతాల లోపల కూడా అసలు ఈ రోజు కూడా ఈ ఆధునిక కాలంలో కూడా మనం కమ్యూనికేషన్ నెట్వర్క్ లేనటువంటి మారుమూల అడవి ప్రాంతాల్లో కూడా రామ్నామి అనేటువంటి ఒక తెగ ఉంటుంది ఛత్తీస్గఢ్ అడవి లోపల. రామ మందిరానికి ప్రత్యేకంగా వాళ్ళని ఆహ్వానించారు ప్రాణప్రతిష్ఠ.
ప్రాణప్రతిష్ఠ.
రామ్నామి తెగ నుంచి వాళ్ళు సంతోషంగా ఈ జీవితానికి మాకు అదృష్టం లభించింది. వాళ్ళు ఒంటి నిండా మొత్తం కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనేటువంటి పచ్చబొట్లు పొడిపించుకుంటారు. అంటే రామునికి పట్ల ఈ దేశంకు ఉన్నటువంటి నమ్మకము, విశ్వాసము, శ్రద్ధ అటువంటిది. కాబట్టి ఈ రోజున ధర్మానికి ప్రతిరూపంగా మనం రాముని పూజిస్తాం. సో అధర్మాన్ని వంటబట్టించుకుంటున్నటువంటి వ్యక్తులకు రాముడు ఈరోజు కనబడడు, రాముని యొక్క ఆదర్శం వినబడదు. అదేవిధంగా దేశ ఐక్యత రామాయణం, రామాయణం ఈ దేశ ఐక్యతను సాధించింది. ఇవాళ తుకుడే తుకుడే గ్యాంగ్లకు నేతృత్వం వహించేటోళ్లకు రాముడు కనబడడు, రామనామం వినబడదు. తర్వాత సనాతనమైనటువంటి ధర్మానికి ప్రతిరూపం మనం రాముడు అంటాం.
ఒకటి శశిధర్ గారు,
సనాతనమైనటువంటి ధర్మాన్ని ఎరాడికేట్ చేస్తాం. హిందుత్వ నఫరత్ అనేటువంటి ఈ విదేశీ భావజాలానికి రాముడు కనబడడు, రామనామం వినబడదు. ఇన్ని రకాలుగా మనం చెప్పుకుంటూ పోతాం. వీళ్ళ చరిత్ర తెలియదా అండి? మేము బతుకున్నాగా అయోధ్యలో రామ మందిరం ఎట్లా నిర్మాణం అవుతుంది అని మాట్లాడినటువంటి బాబర్ వారసులు వీళ్ళు.
బాబర్ మసీదే కావాలి మాకు అయోధ్య రామ మందిరం జన్మభూమి లోపట. రామ మందిరం పట్ల తీర్పు వచ్చినాక కూడా మళ్ళీ మేము బాబరీ మసీదే పునర్నిర్మిస్తామని మాట్లాడినటువంటి బాబర్ వారసత్వాన్ని వంట పట్టించుకుంటున్న వాళ్ళకు రాముని యొక్క అస్తిత్వం వీళ్లకు కనబడదు. వీళ్ళ చరిత్ర ఈ రకంగా ఉన్నది. అసలు గాంధీ ఏం కోరుకున్నాడండి? రామరాజ్యాన్ని కోరుకున్నాడు. గాంధీ ఆశించింది రామరాజ్యాన్ని. అంటే రాముని యొక్క పాలనలో ఏ రకమైనటువంటి ఒక డెమోక్రసీ ఉంది, ఏ రకమైనటువంటి ఒక పాలన ఉంది, అట్టడుగు పేద ప్రజలకు కూడా ఏ రకంగా ప్రభుత్వం యొక్క ఫలాలు అందినాయి, అటువంటి రామరాజ్యాన్ని కదా గాంధీ ఆశించింది. మరి గాంధీ పేరు పెట్టుకుంటుంటే ఈ నకిలీ గాంధీలకు నిజమైనటువంటి మహాత్మా గాంధీ ఏ రామరాజ్యాన్ని కాంక్షించిండో, ఏ రాముణ్ణి దర్శించిండో ఆ రాముడు కనబడడు ఈ నకిలీ గాంధీలకు. ఎందుకంటే వీళ్ళు దొంగిలించుకున్న పేరు గాంధీ, వీళ్ళు నిజమైనటువంటి గాంధీలు కాదు. వీళ్ళ అస్తిత్వమే వాళ్ళ ఒక ప్రశ్న మనకు. అసలు వీళ్ళు ఎవరు, వీళ్ళ చరిత్ర ఏంది? మీరు బయట డిస్కషన్ పెట్టండి. ఏ రోజు కూడా నీ కుటుంబ చరిత్ర గురించి డిస్కషన్కి వస్తుంది? ఇవాళ కాంగ్రెస్ ఒప్పుకోదు, వాళ్ళ కుటుంబం చరిత్ర మీద చర్చకు ఒప్పుకోదు. రమ్మని రాముని కొంతసేపు పక్కన పెడదాం, నెహ్రూ కాడికెళ్ళి డిస్కషన్ చేద్దాం, ఎక్కడి నుంచి వచ్చింది, మూలాలు ఏంది, ఎక్కడెక్కడ ఈ వంశం వచ్చింది, అసలు గాంధీలు ఎట్లయినరు, ఈ చర్చ పెడదాం. ఇవాళ భారత రాజ్యాంగంలో రాముడు ఉన్నాడు. డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగం లోపట రాముడు ఉన్నాడు. భారత రాజ్యాంగం రాముణ్ణి ఆదర్శాన్ని తీసుకున్నది. వీళ్ళు పొద్దున్న లేస్తే రెడ్ బుక్ పట్టుకొని తిరుగుతారు. మరి అది చైనా నుంచి వచ్చిందో లేకపోతే ఇటలీ భావజాలం నుంచి వచ్చిరో, ఇదే రాజ్యాంగం ఇదే రాజ్యాంగం అనో చిన్న బుక్ పట్టుకొని తిరుగుతున్నారు.
ఒకటి
కాబట్టి ఈ నకిలీ గాంధీలకు ఈ రెడ్ బుక్నే రాజ్యాంగం అని నమ్మించేటువంటి రాహుల్ విన్సీకి నిజమైనటువంటి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి రాముని యొక్క ఆదర్శం కానీ, రాముని యొక్క పాలన గురించి కానీ, భారత రాజ్యాంగం రాముని నుంచి తీసుకున్న స్ఫూర్తి కానీ కనబడదు.
శశిధర్ గారు, ఇప్పుడు దేవుణ్ణి రాముణ్ణి నమ్మడం నమ్మకపోవడం అనేది వ్యక్తిగతం. కానీ అతను కేవలం కాంగ్రెస్ పార్టీ ఎంపీ కాదు, లీడర్ ఆఫ్ అపోజిషన్. అండ్ ఇంకో రెండో విషయము, విదేశీ గడ్డ మీద ఉండి మాట్లాడుతున్నారు. అండ్ ఇప్పుడు మీరు చెప్పినట్టుగా రాముడి యొక్క గొప్పతనము, రాముడి యొక్క ప్రాశస్త్యము, చారిత్రక నేపథ్యం ఇవన్నీ కూడా చూస్తే కొన్ని కోట్ల మంది ఆల్మోస్ట్ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరి ఆరాధ్య దైవం కదా. ఇన్ని కోట్ల మంది ప్రజల యొక్క మనోభావాల్ని దెబ్బతీసేలాగా మాట్లాడేటువంటి అధికారం ఎవరిచ్చారు అతనికి అంటున్నాను.
ఈ దేశంలో
అంటే ఇది ఒక ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ పేరుతో నడుస్తుందా?
ఇతర మతాల మీద అట్లా మాట్లాడారు కదా, పట్టుకొని తంతారు.
అదే అంటున్నాను.
మన దగ్గర ఈ కుహాన సెక్యులరిజము ఎక్కువైంది, సహనం ఎక్కువైంది కదా. ఇతర యొక్క మతాల మీద మాట్లాడమనండి, పట్టుకొని తంతరు.
కాబట్టి ఇవాళ ఈ రకంగా పదే పదే హిందుత్వాన్ని, సనాతన ధర్మాన్ని, భారతదేశాన్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారంటే వీళ్ళ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. హిందుత్వాన్ని వ్యతిరేకించేటువంటి శక్తులను, సంస్థలను సంతృప్తిపరచడం కోసం. ఎంత నిర్లజ్జగా ఈ దేశం మాట్లాడతాడండి రాహుల్ విన్సీ. ఈ దేశం శక్తిని పూజిస్తుంది, శక్తిని ఆరాధిస్తుంది, శక్తి మీద పోరాడతా అని మాట్లాడతాడు. శక్తి మీద ఎవరు పోరాడతారండి? రాక్షసుడు పోరాడతాడు. ఈ దేశం లోపట శక్తి పూజిస్తాం మనం, ప్రతి పండుగ లోపల శక్తిని పూజిస్తాం. ఇది భారతీయ జీవన విధానం. ఇది శక్తి మీద పోరాడుతా అంటాడు, రాక్షస భావజాలం, శక్తి మీద పోరాడుతూ ఉన్నాడు. అదేవిధంగా ఎంత వీళ్లకు రామ మందిరం ప్రాణప్రతిష్టకు పిలిస్తే రాలేదు.
రాలేదు.
ఈ జన్మలో అదృష్టం లేదు. ఏం రాహుల్ విన్సీ రాకపోతే రామ మందిరము ఏమి ప్రాణప్రతిష్ఠ ఆగిపోలేదు. 140 దేశాల నుంచి ప్రతినిధులు వచ్చిండ్రు. రామునితోటి ఒక భారతదేశమే కాదు, ఈ ప్రపంచం లోపల అనేక దేశాల లోపల రామాయణం ఆదర్శంగా తీసుకున్నారు. రాముని యొక్క ఆనవాళ్ళు ఉన్నాయి. తవ్వినా కొద్దీ ప్రపంచమంతా సనాతనమైనటువంటి ధర్మం యొక్క ఆనవాళ్లే కనబడుతున్నాయి. ఈ దేశంలో ఉన్నటువంటి మారుమూల గ్రామాల్లో కూడా రాముని అక్షింతలు స్వీకరించింది. పూరి గుడిసె నుంచి మొదలు పెట్టుకుంటే రాష్ట్రపతి వరకు తమ స్తోమత తగ్గట్టు రామ మందిరం నిర్మాణం లోపల భాగస్వామ్యమైనరు. అది 10 రూపాయల నుంచి మొదలు పెట్టుకుంటే కోటాను కోట్ల రూపాయల వరకు కూడా భాగస్వామ్యం ఇచ్చేది. జీవితంలో అదృష్టం వచ్చింది అనుకున్నారు. 11 తరాల యొక్క పోరాటం, 498 సంవత్సరాల యొక్క సుదీర్ఘమైనటువంటి పోరాటం, 139 సంవత్సరాల న్యాయ పోరాటం, తరువాత 4.5 లక్షల మంది రామభక్తుల యొక్క బలిదానాలు, ఈ దేశంలో 77 చరిత్రలో లిఖించబడ్డటువంటి 77 ఉద్యమాలు ఈ రామ మందిరం లోపల, అయోధ్య రామజన్మభూమి లోపల మందిరం కోసం జరిగినాయి. చివరికి సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం రాముని యొక్క అస్తిత్వాన్ని కేవలం చట్టాలు అక్కడ ఉన్నటువంటి నమ్మకం మీద ఇయ్యలేదు, ఆధారాలతో సహా రాడార్ పరీక్షలు జరిగినాయి.
అవును
ఈ దేశం లోపల రాముని యొక్క అస్తిత్వం కోసం అయినా ఒప్పుకున్నాం మనం, ఎందుకంటే రాముడు సత్యం, రాముడు ధర్మం, రాముడు వాస్తవం. రాడార్ పరీక్షలు జరిగినాయి రామజన్మభూమి లోపట.
అవును.
అయినా ఈ దేశం లోపల ఉన్నటువంటి హిందువులకు ఒకటే నమ్మకం, ఈ దేశం లోపట ఈ భూమి లోపట అంతిమమైనటువంటి విజయం ధర్మానిదే అని. అదే కదా రామాయణం రాముడు చెప్పింది. రాడార్ పరీక్షలు చేసినాం, రాముడు సత్యం, అది రామజన్మభూమి అని రాజ్యాంగ ధర్మాసనం ఆధారాలను ముందర పెట్టినాక కదా తీర్పిచ్చింది. వీళ్ళు ఏం చేయాలనుకున్నారు?
కేవలం ప్రజల మనోభావాలే కాదు కదా, కోర్టు కూడా చెప్పింది కదా.
వీళ్ళ పరిపాలన లోపట రాముడు లేడు, రాముడు మిథ్య, రాముడు అబద్ధం, రామాయణం అభూత కల్పన అని చెప్పి సుప్రీంకోర్టుకు రామసేతు విషయం లోపల అఫిడవిట్ ఇచ్చినటువంటి పాలన రాహుల్ విన్సీ డైరెక్షన్ లోపట, సోనియా యాంటోనియా మైనో డైరెక్షన్ లోపట జరిగింది.
యూపీఏ, సోనియా గాంధీ.
ఇది వాస్తవం.
ఈ దేశం లోపట యుగ యుగాలుగా రాముడిని ఆదర్శంగా తీసుకుంటే రాముడే లేడని మాట్లాడిండ్రు. సాక్షాత్తు UPA 1 ప్రభుత్వం లోపట రామసేతును విధ్వంసం చేయాలనుకున్నారు. రామసేతు విధ్వంసం అప్పుడు సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంటే రాముడు లేడు, రాముడు అభూత కల్పన అని కేంద్ర ప్రభుత్వం ద్వారా అఫిడవిట్ ఇచ్చినటువంటి ఘనత ఈ రాహుల్ విన్సీకి, సోనియా యాంటోనియా మైనోకు చెందుతుంది. ఈ రకమైనటువంటి వీళ్ళు రాముని యొక్క ఆనవాలను ఒక పక్కన రామ జన్మభూమి లోపల మందిరాన్ని వ్యతిరేకించడమే కాదు, ఈ దేశంలో రాముని నడయాడినటువంటి ప్రతి ఆనవాళ్లను తొలగించాలని కుట్ర చేసిండ్రు.
అవును.
ఈ రకమైనటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి కుట్రలు ఈ దేశ సంస్కృతి మీద జరిగినాయి వీళ్ళ పరిపాలన లోపట. ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తుంది, వాళ్ళ లోపల అసహనం పెళ్ళిబుక్తుంది. వాళ్ళ రాహుల్గా విన్సీని అలియాస్ రాహుల్ గాంధీని, ఈ నకిలీ గాంధీని పట్టించుకునేటువంటి మూడ్లో ఈ దేశం లేదు. అందుకే ఈ దేశ చరిత్ర అయోధ్యలో రామ మందిరం యొక్క ప్రాణప్రతిష్ఠ కంటే ముందు, అయోధ్య రామ మందిరంలో ప్రాణప్రతిష్ఠ తర్వాత ఈ దేశం మారబోతుంది. కాబట్టి వీళ్ళ అస్తిత్వం ఇవాళ ప్రమాదంలో పడింది. రాముడు నిత్యం, రాముడు సత్యం ఈ దేశంలో.
కరెక్ట్. మీరు చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీలో rahul gandhi ఒక్కరే కాదు, rahul gandhi, ఖర్గే, ఇందాక నేను చెప్పినట్టు సల్మాన్ ఖుర్షీద్ కానీ, కర్ణాటక లీడర్ అనుకుంటా సతీష్ జర్కీ హోలీ అని word Hindu has a dirty meaning అని మాట్లాడు,
పర్షియన్ నుంచి వచ్చింది అంటాడు ఆయన.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అంటే
చరిత్ర మీద కనీస అవగాహన లేకుండా హిందూ అనే పదం అంటే పర్షియన్ నుంచి వచ్చిందంటే వల్గర్ అట ఆ పదం. వీళ్ళు ఏం మాట్లాడతారు? ఇదే రాహుల్ విన్సీ ఏం మాట్లాడిండు? దేవాలయాలకు పోయేదంట హిందువులు మహిళలను వేధించడానికంట. మాట్లాడదామా? నీ అయ్యా పుస్తకంలో ఉంది, నీ అమ్మ పుస్తకంలో ఉంది, మాట్లాడదామా? మహిళలకు సనాతనమైనటువంటి ధర్మంలో ఎంత విలువ ఉంది? శక్తిని ఆదిశక్తి అపరశక్తిగా మహిళను ఎట్లా పూజిస్తాం మనము? మాట్లాడదాం. మాట్లాడదామంటే నీ అయ్య పుస్తకంలో ఏముంది, నీ అమ్మ పుస్తకంలో ఏముందో మాట్లాడదాం. ధర్మం గురించి కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు వాళ్ళు. భరించింది ఈ దేశానికి ఇంకా భరించడం, మీ యొక్క తప్పులు భరించి భరించి ప్రజల యొక్క సహనాన్ని పరీక్షించకండి.
ఒకటి చివరిగా శశిధర్ గారు, ఇప్పుడు ఈ దేశంలో హిందువులు మెజారిటీ గల దేశం మనది, కానీ ఇలాంటి స్టేట్మెంట్సు, ఇలాంటి మాటలు మనకి వేరువేరు రాజకీయ పార్టీల నుంచి, అటు పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ కానివ్వండి, ఇక్కడ ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ కానివ్వండి, అక్కడ జమ్మూ కాశ్మీర్లో ఫరూక్ అబ్దుల్లా లాంటి నేతలు కానివ్వండి, ఈ దేశం అంతా ఉన్నారు కదా ఇలాంటి నేతలు. మీరు అన్నట్టు ఇందాక అన్నట్టు ఇలాంటి కామెంట్సే వేరే మతం మీద ఎవరైనా వేరే మతానికి సంబంధించినటువంటి దేవీ దేవతల మీద లేకపోతే వాళ్ళ ఆరాధ్య దైవాల మీద చేస్తే రియాక్షన్ మరోలా ఉంటుంది. ఏంటి వీళ్ళందరూ ధైర్యం? rahul gandhi ఈరోజు మాట్లాడారు, గతంలో మాట్లాడిన నేతలు ఎవరు? ఈ నేతలందరూ రాజకీయ నేతల ధైర్యం ఏంటి? హిందువులలో ఐక్యత లేదనా? వీళ్ళు ఏం చేసినా షార్ట్ మెమరీ ఉంటుంది, ఓట్లు వచ్చేసరికి వీళ్ళలో ఐక్యత ఉండదనేటువంటి ఒక ధైర్యమేనా? మిగతా మతాల్లో ఉన్నటువంటి ఐక్యత ఇక్కడ లేదు అనేటువంటి ధైర్యమేనా? ఏం చూసుకుని మాట్లాడుతున్నారు?
అంతే కదా.
మనం అవుననుకున్నా కాదనుకున్నా వీళ్ళ రాజకీయాలు మెజార్టీ ప్రజలను, హిందువులను కించపరిచి ఇతరులైనటువంటి మతాలను సంతృప్తిపరచడం, ఇది దేశంలో నడుస్తుంది. కాంగ్రెస్ అందులో మొదటి నుంచి కూడా అదే నడుపుతుంది. వందే మాతరాన్ని ఎందుకు నిషేధించింది కాంగ్రెస్ పార్టీ? ఈ యొక్క భూమిని తల్లిగా భావిస్తూ అమ్మవారిగా పూజించి స్వాతంత్రోద్యమానికి ఊపిరి పోసినటువంటి వందే మాతరాన్ని దేని ఆధారంగా నిషేధించింది? ఈ రోజున పార్లమెంటు లోపట రాజదండ సింగోల్ ప్రతిష్టను ఎందుకు వ్యతిరేకించింది? అయోధ్యలో రామ మందిరం యొక్క నిర్మాణాన్ని ఎందుకు వ్యతిరేకించింది? కాబట్టి ఇప్పటి వరకు కూడా సెక్యులరిజం ముసుగు లోపట హిందూ వ్యతిరేక ఎజెండాను కాంగ్రెస్ అవలంబిస్తూ వచ్చింది. మతం ఆధారంగా ఈ దేశాన్ని ఎందుకు వంచింది? ఎందుకు సంతుష్టీకరణ రాజకీయాలు చేసింది? ఖిలాఫత్ ఉద్యమానికి ఎందుకు మద్దతు పలికింది? ఎందుకు ఇవాళ హిందువుల దేశ విభజన పేరు మీదన హిందువుల ఊచకోతకు వస్తే దానికి పరోక్షంగా ప్రత్యక్షంగా ఎందుకు కారణమైంది వల్ల కాంగ్రెస్ పార్టీ? ఇవన్నీ చూస్తే అణువణువున కాంగ్రెస్ పార్టీకి హిందూ వ్యతిరేకత తన డిఎన్ఏలోనే నింపుకుంది. అందుకే వాళ్ళ ఆ డిఎన్ఏకు పరీక్ష అయింది, ఎప్పుడో అయిపోయింది. అర్థం కావాల్సింది, ఆ రిజల్ట్స్ అర్థం చేసుకోవాల్సింది వాళ్ళ హిందువులే.
అవును,
డిఎన్ఏ పరీక్షలో కాలక్రమం లోపల కాంగ్రెస్ డిఎన్ఏ ఏందనేది కళ్ళ ముందర ఉంది. దీనికి మళ్ళీ పరీక్ష అవసరం లేదు.
ఇప్పుడు చాలా చెప్పాం కదా. అవును,
నేను ఇన్ని చెప్పినా కదా, అర్థం చేసుకోవాల్సింది హిందూ సమాజం.
కరెక్ట్.
మనం అర్థం చేసుకోక మనం ఉదాసీనంగా ఉండడం కారణంగా వాళ్లకు ఇప్పుడున్నటువంటి ఓటు జిహాదులో వాళ్ళు ఖచ్చితంగా హిందూ ధర్మాన్ని పదే పదే అవహేళన చేస్తున్నారు, కించపరుస్తున్నారు, మన దేవీ దేవతల యొక్క అస్తిత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇది వాళ్ళు చేస్తున్నది.
చాలా సందర్భాల్లో మనకి పశ్చిమ బెంగాల్లో హిందువుల మీద దాడి జరిగినప్పుడు ఎక్కడ మనకి మౌనంగా ఉంటారు, అక్కడ బంగ్లాదేశ్లో అంటారు,
All eyes on Rafah, all eyes on Palestine అని నానా గగ్గోలు పెట్టినటువంటి వీళ్లకు
కశ్మీర్లో ఏం జరుగుతుందో తెలియదు.
బంగ్లాదేశ్ లోపట హిందువులను ఊచకోత కోస్తుంటే కనబడలేదు, వినబడలేదు. చనిపోతుంది హిందువులు, అత్యాచారాలకు గురైతుంది హిందువులు, కాబట్టి వల్ల దాడులు చేస్తుంది ముస్లింలు, కాబట్టి వీళ్లకు కనబడదు, వినబడదు. ఈ రోజున ముర్షీదాబాద్లో కానీ వెస్ట్ బెంగాల్ లోపట కట్టుబట్టలతోటి ఇదే సొంత దేశం లోపట హిందువులు పారిపోయే పరిస్థితులకు వచ్చినప్పుడు పరామర్శించడానికి వీళ్ళకు సమయం ఉండదు, వీళ్లకు కనబడదు, వినబడదు. దాడులు చేస్తుంది ముస్లిము, దాడులకు గురైతుంది హిందువులు. అది అట్టడుగు దళిత సమాజం. అది బెంగాల్లో దాడులకు గురైనా, వెస్ట్ బెంగాల్లో దాడులకు గురైన, దేశ విభజన అప్పుడు పాకిస్తాన్లో ఉన్నటువంటి వాళ్ళైనా, బంగ్లాదేశ్లో ఉన్నటువంటి వాళ్ళైనా, తర్వాత మతహింసకు గురైనటువంటి వాళ్ళైనా, అట్టడుగు పేదలైనటువంటి దళిత సమాజం, వీళ్ళు సిఏఏని వ్యతిరేకిస్తారు. ఎందుకు వ్యతిరేకిస్తారు? హిందూ ద్వేషంతో వ్యతిరేకిస్తారు. ఎక్కడనో రోహింగ్యా నుంచి వచ్చినటువంటి వాడు దేశ చొరబాటుదారుడు, వానికి మానవత్వం పేరు మీదనే ఇక్కడ షెల్టర్ ఇవ్వాలంటాడు. పాకిస్తాను, బంగ్లాదేశు చొరబాటుదారులకు ఇక్కడ మానవత్వం చూపెట్టాలని మాట్లాడతారు. కానీ మీ తప్పిదం కారణంగా దేశ విభజన జరిగింది. అటుపక్కన ఉన్నటువంటి హిందువులు మతం ఆధారంగా హింసకు గురవుతుంటే కట్టుబట్టలతోటి ప్రాణాలు చేతబట్టుకొని వస్తే వాళ్ళకి ఇక్కడ మాత్రం ఆశ్రయం ఇవ్వద్దు. కశ్మీర్లో 370 ఆర్టికల్ ఉండాలని కోరుకుంటుంది దేని ఆధారంగా? హిందూ వ్యతిరేకత, అక్కడ ముస్లిం సంతుష్టీకరణ. ఈ దేశ సార్వభౌమత్వాన్ని కూడా వీళ్ళు సంతుష్టీకరణ రాజకీయాలకు బలి చేస్తూ ఉన్నారు.
స్టేట్మెంట్ ఇచ్చారుగా, మేము కనుక పవర్లోకి వస్తే మళ్ళీ తీసుకొస్తామని చెప్పి.
మళ్ళీ తీసుకో, ఇదే భారత్ జోడో యాత్ర చేసేసి ఈయన పోయిండు కాశ్మీరు హిమాలయపు కొండలలో నిలబడి మళ్ళీ 370 తీసుకొస్తాను.
అవును.
ఇది జోడోనా తోడోనా? అంటే కాశ్మీర్ను తోడో చేస్తున్నావా, కాశ్మీర్ను జోడిస్తున్నావా? 370 ఆర్టికల్ ఉంటే కాశ్మీర్ తోడో అవుతుంది, 370 ఆర్టికల్ తీసుకుంటే కాశ్మీర్ జోడో అవుతుంది. తను ఎందుకు యాత్ర చేసిండో తనకు తెలియదు. తన మొత్తం యాత్ర లోపల ఈ దేశ వ్యతిరేక శక్తులతోటి కలిసి ప్రయాణం చేసిండు. తను ఇచ్చినటువంటి ప్రతి స్టేట్మెంట్ ఈ దేశ సార్వభౌమత్వాన్ని, దేశ ఐక్యతకు ప్రమాదకరంగా ఇచ్చిండు. ఇది రాహుల్ విన్సీ యొక్క అలియాస్ rahul gandhi యొక్క చరిత్ర.
ఓకే శశిధర్ గారు, మీరు అన్నట్టు ఏదో ఒక రోజున ఏనాటికైనా మార్పుని, ఎందుకంటే మనం ఆప్టిమిస్టిక్గా ఉండాలి కాబట్టి ఆ మార్పు, ఆ ఐక్యత హిందువులు ఆ కుటుంబంలో మార్పు హిందువులలో మార్పు రావాలని ఆశిద్దాం,
ఆ కుటుంబంలో మార్పు రాదు. యాక్సిడెంటల్ హిందూ కుటుంబం లోపల మార్పు రాదు.
హిందువులలో మార్పు రావాలని ఆశిద్దాం, ఆ ఐక్యత రావాలని మనం కోరుకుంటాం.
హిందువులలో మార్పు రావాలి, హిందువులో మార్పు రావాలి.
దానికి మనం అందరం సంఘటితంగా ప్రయత్నం చేయాల్సిందే. Thank you very much. ధన్యవాదాలు శశిధర్ గారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. మరి rahul gandhi చేసినటువంటి వ్యాఖ్యలను మీరు సమర్థిస్తున్నారా? ఏ కోణంలో చూస్తున్నారు? ఏ అర్థంతో మాట్లాడుతున్నారు? పదే పదే గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, ఈరోజు తాజాగా అమెరికాలో చేసినటువంటి కామెంట్స్ కానీ మీరు ఎలా అర్థం చేసుకుంటున్నారు? కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. nationalist hub అలాగే NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.